Hello friends, welcome back to Archana vlogs. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన రెసిపీ కరివేపాకు పొడి. మరి కరివేపాకుతో మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. డయాబెటీస్ వాళ్ళకి, అలాగే మనకు డైజెషన్ ఇంప్రూవ్ చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. అలాగే hair growth and white hair రాకుండా ఉండడానికి కరివేపాకు ఎంతో యూజ్ అవుతుంది. మరి ఈ కరివేపాకును ఇలా ఫ్రెష్గా తీసుకొని మొత్తం కడిగి కూడా ఆరబెట్టుకోవాలి. ఈ కరివేపాకు ఆరిన తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దీనిలోకి ఒక కప్పు శనగపప్పు వేసుకోండి. అలాగే 2 స్పూన్స్ మినపప్పు వేసుకోవాలి. ఇవి ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని మొత్తం అన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీనిలోకి మన కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. ఇవన్నీ చల్లారిన తర్వాత మనం వీటిని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే ఇవన్నీ తీస్తున్నాను నేను. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లో తీసి చల్లారడానికి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఆరబెట్టుకున్న కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కరివేపాకు అంతా ఒక 5 to 10 minutes అయితే లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మనం ఆకును ఇలా చుంచినట్టయితే పొడి పొడి అవ్వాలి. ఈ స్టేజ్ వరకు అయితే మనం ఫ్రై అయితే చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మంచిగా నాకు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న దానిలోకి 4 నుండి 5 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం చింతపండు వేసుకొని మొత్తం అంతా కూడా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇదే మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు వేసుకొని మొత్తం అంతా కూడా మెత్తగా అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, కరివేపాకు పొడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి కరివేపాకు పొడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. See you all in next video. Bye bye.